శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులకు కార్తీక మాసం ఇరవై ఎనిమిదవ రోజు శుభాభినందనలతో కార్తీక మహాత్మ్యం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు చెప్పిన విధంగా ఆయన ఈ శాప విమోచనం పొందాడు. ఆ తర్వాత ఈ సుదర్శన స్తోత్రం గురించి చెప్పాడు. అంబరీషుడు చక్రాన్ని చూసి విష్ణు భగవానుకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఇతడు వేదం చదువుకున్నవాడు, అందుచేత సంతోషంతో కాపాడు, ఇతనిని చంపడం న్యాయం కాదయ్యా, చంపడం తప్పు తప్పు అని చెప్పి తప్పదని నీవు అనుకున్నట్లయితే ఇతని ప్రాణములకు బదులుగా నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణ వధ మాను మానుకోకపోయినట్లయితే నాతో యుద్ధానికి సిద్ధపడు అన్నాడు అంబరీషుడు. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి అయినప్పటికీ, నీవు నాకు దైవమైనప్పటికీ నీతో నేను యుద్ధం చేస్తాను, కావాలంటే సిద్ధపడన్నాడు. ఆ తర్వాత ఆ సుదర్శనుడు క్షత్రియుడు ఒకరిని యాచించకూడదని బ్రహ్మ వివరించాడు. అయినప్పటికీ జగడం ఎందుకు అని చెప్పి నేను నిన్ను యాచించాను. నీవు సకల దేవతలకు జయింపరాని దానివి నే అని నీ బలం హెచ్చుని నేను తెలుసుకున్నవాడిని. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తోంది. ఈ నీ శ్రీమన్నారాయణాదిగా గల వేల్పులందరూ కూడా మన ఇద్దరి మధ్య యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందికి దోసిన వెంటనే మునీంద్రుని వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాను చేతి యందు ఇంకా కొంతకాలం నీవు ఉండాలి అనుకుంటే నన్ను శరణుజొచ్చిన మునీంద్రుని వదులు అని చెప్పి అంబరీషుడు అన్నాడు. ఆ మాటలకు సుదర్శనుడు సుదర్శనం ఎంతో సంతోషించినప్పటికీ కూడా అతన్ని పరీక్షించాలనేటువంటి ఉద్దేశంతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను మధుకైటభులను చంపాను, చంపడానికి సాధ్యం కానటువంటి రాక్షసులను చాలా మంది ఎందరినో చంపాను, ఎంతో మందిని చంపాను.
ఈ దూర్వాసుడిని చంపడం ఎంతయ్యా, ఎవరి తరం కాదు, చంపడం ఎవరి తరం కాదు. అతడు నిన్ను ఈ దశకు తీసుకొచ్చాడు. నేను బ్రహ్మ శంకరుల తేజస్సులు ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి చూడలేరు. బ్రహ్మరుద్ర తేజాలను మీరు నన్ను క్షత్ర తేజం కలిగినటువంటి నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుడైన పగవారితో సంధి చేసుకోవటం మంచిది. ఎంత బలం ఉందన్నా నీ దగ్గర, నీవు పగవాళ్ళతో అంటే నాతో సంధి చేసుకోవడం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డలు ఆలోచించకుండా పోరుకు ఉసుగొలుపుతున్నావు. నీవు హరిభక్తుడవని నీవన్న మాటలకు నేను ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణములు పోగొట్టుకోవడం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్నటువంటి అంబరీషుడు మరింత కోపంతో, ఓ సుదర్శనమా, నా దేవుని సమాధానమే అని చెప్పినటువంటి ఉద్దేశంతోనే ఇంతవరకు నిన్ను వేడుకున్నానయ్యా. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాడిని. క్షత్రియుల ధర్మం ఏమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, స్త్రీల మీద, గోవుల మీద ఇంతవరకు నేను బాణం ప్రయోగించలేదు. నీవు నాకు దైవ సమానం, అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం రా యుద్ధానికన్నాడు. అంటూ బాణం తీసి సుదర్శనం మీదకి బాడీ అయినటువంటి చాలా విశేషమైనటువంటి బాణాలు వదిలిపెట్టాడు. అప్పుడు సుదర్శన దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడయ్యా. నన్ను నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాలమే పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనుని లేవతీసి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత వంటి భేదం ఉంది. ఏనుగు లాంటి దానవు నువ్వెంత, నీ చేతిలో మరణించడానికి యుద్ధానికి సిద్ధపడినటువంటి దోమలాంటి నేనెంతయ్యా? నీవు రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు, విష్ణువాంశలో నీలో ఉంది, నమస్కారం అని చెప్పి క్షమించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సుదర్శనుడు అంబరీషుని లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యాడు. అంబరీషుడు చేసినటువంటి ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ విన్నప్పటికీ కూడా ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి, కానీ అత్రి ప్రాప్తిస్తాయి అని చెప్పి అత్రి మహర్షి వివరించాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం అష్టావింశతోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.